అని చెప్పా. ఇది వ్యంగ్యం. నువ్వు ఫ్యామిలీ అంటే నేను చెప్పను, ఆయన ఫ్యామిలీ ఏమో నాకు తెలియదు.
రాంబాబు గారు, మీకు శత్రువు మీ ప్రత్యర్థి అంటే భయమా? అంటే కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రచారం చేస్తుంటే అడ్డుకున్నారు కదా, మీకు బలం ఉంటే ఆయన్ని కరెంటు తీసి రాళ్లదాడి చేయించడం ఇట్లాంటివి ఎందుకు చేశారు సార్?
నేనే చేయించానంటావా బ్రదర్?
అంటే మీకు భయమా? అంటే 89లో గెలిచిన తర్వాత మీకు బలం ఉంటే 30 ఏళ్ళు ఎందుకు పట్టింది మీకు గెలవటానికి?
కాదు, భయం సంగతి అబ్బబ్బా, భయం సంగతి తర్వాత చెప్తా.
మళ్ళీ
కన్నా లక్ష్మీనారాయణ గారు ఒక ఊళ్ళోకి వెళ్తే గొడవ జరిగితే నేనే చేయించానంటావా బ్రదర్? కంక్లూజన్కి వచ్చేసావా బ్రదర్? వచ్చేసావా?
కరెంటు తీసి మరీ రాళ్లదాడి చేశారు కదా సార్,
అవునబ్బా, అదే అది నేనే చేయించాను కంక్లూజన్కి వచ్చేసావా?
చేయించారనే వాదనలు ఉన్నాయి కదా సార్, వాదనలు ఉన్నాయి.
ఏమిటిది? వాదనలు ఉంటాయబ్బా. I'm not such. ప్రత్యర్థులను బెదిరించటం కానీ, తగాదాలు ప్రోత్సహించటం కానీ, ఫ్యాక్షన్లు చేయటం కానీ నా జీవితంలో లేదు, రాదు. ఆరోపణలు ఉంటాయబ్బా, 100 ఆరోపణలు ఉన్నాయి. You don't care them, don't believe that. నువ్వు నమ్మితే అడుగునే సమాధానం చెప్తా. అది
సార్, వైఎస్ఆర్సీపీని టార్గెట్గా చేస్తూ అక్కడ పిసిసి చీఫ్ షర్మిల ప్రచారం చేస్తుంది, పోటీలో ఉంది. ఆ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది? మీ యొక్క ఓట్లని ఈసారి కాంగ్రెస్ చీల్చేటువంటి అవకాశం ఉందా? జగనన్న వదిలిన బాణమే ఈరోజు జగనన్న పైన ఎక్కుపెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఏ విధమైన ప్రభావము ఉండదు. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో షర్మిలమ్మ గారి ప్రభావం, కాంగ్రెస్ ప్రభావం సున్నా.
సార్, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఎమ్మెల్యేలని, పాత ఎమ్మెల్యేని అలాగే కొనసాగించడం వల్ల, మళ్ళీ వాళ్ళకి టికెట్లు ఇవ్వడం వల్ల అనేది బీఆర్ఎస్ చర్చించుకుంటుంది. ఇక్కడ ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అనుకునే కావాలనే అక్కడ ఎమ్మెల్యేలని వాళ్ళని మార్చలేదు, కానీ వాళ్ళ సీట్లు మార్చాడు, వాళ్ళు పోటీ చేసేటటువంటి స్థానాలు మార్చాడు అనేది కూడా ప్రచారం జరుగుతుంది. అంటే మీరు ఇక్కడ ఓడిపోయారు కాబట్టి ఆ ఎఫెక్ట్ మీ దగ్గర ఉంటుంది అనుకున్నారు. ఎందుకంటే గతంలో రిటర్న్ గిఫ్ట్ మీకు చంద్రబాబుకి ఇస్తానని చెప్పి రిటర్న్ గిఫ్ట్ రూపంలో మిమ్మల్ని గెలిపించారు, మిమ్మల్ని కేసీఆర్ మీకు సపోర్ట్ చేశారన్నారు. ఇప్పుడు మీరు అందుకే భయపడే మీరు అక్కడ అభ్యర్థుల్ని మార్చారంటే ఏం చెప్తారు సార్?
భయపడి మార్చడం ఏంటబ్బా? వీటన్నిటికీ సమాధానం రేపు రిజల్ట్స్ అయ్యాయి. ఒకటి, అభ్యర్థుల్ని కొంతమందిని అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. కొంతమందికి టిక్కెట్లు తిరస్కరించడం జరిగింది. Depends on surveys. Jaganmohan Reddy గారు పదే పదే చాలా సందర్భాల్లో మాకు ఇంటర్నల్ మీటింగ్స్లో చెప్పారు, మీకు సర్వేలు జరుగుతున్నాయి, ఏ సర్వేస్లో మీకు బాగోకపోతే మిమ్మల్ని మారుస్తాను, మళ్ళా మీకు అవకాశాలు వచ్చినప్పుడు ఇస్తాను అని చెప్పారు. అదే పద్ధతుల్లో చాలామందికి టిక్కెట్లు తిరస్కరించారు. టిక్కెట్లు తిరస్కరించిన వారికి వేరే హామీలు ఇచ్చారు. కాబట్టి పొలిటికల్గా it is political adjustments జరుగుతూ ఉంటాయి.
అంటే దానికి అనుబంధంగా సార్, ఇక్కడ చెల్లని కాయన అక్కడ చెల్లుతుందా అని చెప్పి ప్రతిపక్ష నేతలు అంటున్నటువంటి పరిస్థితి కూడా నెలకొని ఉంది.
దీంట్లో
ఎందుకంటే ఇక్కడ గెలుస్తాడో లేదో తెలియని జగన్మోహన్ రెడ్డికి వేరే నియోజకవర్గం తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టడం మూలంగా ఈ ఫార్ములా ఏంటి సార్? రాజకీయాల్లో కొత్త ఫార్ములా మీ పార్టీ తీసుకొచ్చింది.
గాజువాకలో చల్లని రూపాయి పిఠాపురంలో చెల్లిద్దా?
వాళ్ళైనా సార్ మీకు ఆదర్శం?
చెల్లిద్దా? చెల్లిద్దా?
వాళ్ళ ఆదర్శమా మీకు?
ఆదర్శం కాదు, క్వశ్చన్ అడుగుతున్నా నేను. So these are all depends on our surveys. మా ఇష్టానుసారం మా పార్టీ అధికారంలోకి రావాలనేటువంటి స్ట్రాటజీస్తో మేము మార్చుకుంటాం, వాళ్ళు అలాగే మార్చుకుంటారు. అల్టిమేట్ ఏంటి? రిజల్ట్స్. రిజల్ట్సే కదా కొలబద్ద. అప్పుడు దాకా వెయిట్ చేయాలి కదా. అసలు మీరు చూడండి, నేను ఒక మాట అడుగుతా ఉన్నా, మీరు డిఫరెంట్ డిఫరెంట్ సర్వేస్ వస్తున్నాయి కదా, రిలయబుల్ సర్వేస్ ఇంతకు ముందు ఉన్నాయి కదా, you go for that. ఏం చెబుతుంది సర్వేస్? ఇవాళ రాష్ట్రంలో 175 సీట్లు, 25 ఎంపీలు పోటీ చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఉందో సర్వేస్ చెప్తే అర్థమవుతుంది కదా. రేపు మీరు చూస్తారు కదా రిజల్ట్స్.
ఎస్, why not 175 అని చెప్తున్నారు మీరు. ఇంతకుముందు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ రోజు మీరు ఆ ఓట్లు మావి కావు, మాకు ఓట్లు వేసే వాళ్ళు కావని చెప్పారు. ఇప్పటికైనా ఆ ఓట్లు మీవా లేదా వాళ్ళు అటువైపే ఉన్నారా? ఆ ఓటమి కారణాలను విశ్లేషించుకున్నారా?
సో నేను అనేది ఏంటంటే బ్రదర్, ఎమ్మెల్సీ ఎన్నికలు is an indirect elections, వ్యక్తుల ప్రభావంతో ఉంటుంది. It is a mass game. మాస్గా ప్రతి వాళ్ళు వాళ్ళ ఉన్న ఓటర్లు అందరూ ఓట్లు వేసేది. దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంటుందని మీ జర్నలిస్టులు అందరికీ తెలుసు, ఇది వాస్తవం. దానికి దీనికి there is a difference ఉంటుంది, అది గమనించగలగాలి.
సార్, తెలంగాణ మాజీ మంత్రి మల్లారెడ్డి లాగా Ambati Rambabu non serious politician అంటారు. ఏంటి సార్?
మల్లారెడ్డి గెలిచాడుగా,
మాజీ మంత్రి అన్నాను.
మాజీ మంత్రి గెలిచాడుగా అంటున్నా,
ఆహా, నాన్ సీరియస్ పొలిటీషియన్ అని అంటారు.
గెలిచాడుగా అంటున్నా.
ఆయనలాగా మీరు నాన్ సీరియస్ పొలిటీషియన్.
కాదు కాదు, నాన్ సీరియస్ పొలిటీషియన్ అయితే ఎట్టా గెలుస్తాడు?
గెలుపోటములు కాదు, మా మంత్రి, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు
No, I'm very very serious politician. ఆయన ఎలాంటి పొలిటీషియన్ నాకు తెలియదు. ఆయన నాన్ సీరియస్ పొలిటీషియన్ అని మీరు అంటున్నారు.
89లో మీరు
నేనేమంటానంటే మల్లారెడ్డి గారు కూడా is a very very serious politician కాబట్టే ఈ రాష్ట్రంలో తెలంగాణలో గాలులు వ్యతిరేకంగా వీచినా ఆయన గెలిచాడు. Is a serious politician, దానిలో ఏ విధమైన సందేహం లేదు. కాకపోతే కాస్త వాగ్దాటితో మాట్లాడొచ్చు, కాస్త జోవియల్గా ఉండొచ్చు, కాస్త కరుగ్గా ఉండొచ్చు తప్ప సీరియస్ పొలిటీషియన్ కాదని గెలిచిన వాళ్ళని నువ్వు ఎలా అంటావు? నో, దాన్ని ఒప్పుకోను, దీన్ని ఒప్పుకోను.
స్టెప్పులు డ్యాన్సులు, స్టెప్పులు డ్యాన్సులు, స్టెప్పులు డ్యాన్సులు.
That is a different matter. అబ్బా, నేను రోజు స్టెప్పులు వేస్తానండి ఎక్కడ పడితే అక్కడ.
రాంబాబు గారు.
నేను పవన్ కళ్యాణ్ లాగా నేను ఎక్కడ పడితే అక్కడ స్టెప్పులు వేస్తానా, లేకపోతే డబ్బులు తీసుకుని ప్యాకేజీ తీసుకుని స్టెప్పులు వేస్తానా? నేను చెప్పాను కదా.